ఏదైతే విజయకేతనం మరి 3 సందర్భంగా జెడ్పీ ద్వారా 10th class పిల్లలందరికీ కూడా ఏదైతే అందులో మీ అందరికీ కూడా రేపు రాబోయే పరీక్షల్లో ఎక్కువ శాతం దాని నుంచే 90% మరి లాంగ్వేజ్కి సంబంధించి దాంట్లో ఉన్న నోట్స్ కానీ మీకు వస్తుందనే ఉద్దేశంతో దీన్ని మరి కూలంకుషంగా తెచ్చి ప్రతి ఏటా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి నేను కూడా మీలాగే 45 ఏళ్ల క్రితం మేము కూడా యూనిఫామ్లు వేసుకుని మేము చదువుకున్న వాళ్ళమే. మరి చాలా డిసిప్లిన్గా ఉండేవారు. మరి మీరందరూనేమో సిఇఓ గారు బల్ల కొడతాయి కానీ మాటలు ఆపలా. మరి అందరూ కూడా క్రమశిక్షణతో ఉంటేనే మనం ఎదరికెళ్ళగలుగుతాం. ఇది మీకు 10వ తరగతి అనేది మీ లైఫ్లో గోల్ లాంటిది. ఈ గోల్ దాటితేనే మీరు ఇంటర్మీడియట్లోకి వస్తారు. ఎక్కడైనా సరే క్రమశిక్షణ అనేది 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎవరైతే మనం ఉత్తీర్ణులుగా అయ్యి సమాజంలో మరి గౌరవస్థానం నిలబడాలి అని అనుకుంటే ఈ 3 సంవత్సరాలు కూడా ఏదైతే డిసిప్లిన్ మెయింటైన్ చేస్తామో అది వాళ్ళకి జీవితంలో అలవాటు అయిపోద్ది. కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఫెయిల్ అయితే మళ్ళీ మనం ఎదరికి వెళ్ళాం, మన ఆలోచనలు వేరుగా ఉంటాయి, మళ్ళీ మనం పాస్ అవ్వటానికి కడతామా లేదా అనేది డిస్టర్బెన్స్ వస్తుంది, మన స్నేహితులు మారిపోతారు, మనం ఎదరికెళ్తానికి పెద్ద అంత ఇక మనం శ్రద్ధ కూడా చూపించని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి 10th class అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక గేట్ లాంటిది. దాన్ని మీరు ఎవరైతే ఉన్నారో ఈ విజయకేతనం 3 ద్వారా మరి మీరందరూ కూడా పుస్తకాన్ని ప్రతి దాంట్లో కూడా కూలంకుషంగా చదివి ఆ విజయకేతనం ద్వారా మీకు ఏదైతే ఆ గైడ్గా మీకు అందజేస్తున్నారో ఏదైనా సరే మీరు సబ్జెక్ట్ పరంగా రాసి మరి ఏదైతే డిఈఓ గారు థర్డ్ ప్లేస్లో ఉంటున్నారు, నేనైతే ఫస్ట్ ప్లేస్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారు కూడా వాళ్ళకు కూడా, ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, చక్కగా చదువుకుంటున్నారు. మీ అందరూ కూడా మీకు ఇచ్చే పుస్తకం దాంట్లో అది చదివేది పూర్తిగా మనం అవగాహన చేసుకుని చదవగలిగితే ఇవాళ పెద్ద సాధించడం పెద్ద గొప్ప విషయం కాదు. నాకే ఫస్ట్ ర్యాంక్ రావాలనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా చదివితే డెఫినెట్గా మన జిల్లా ఫస్ట్ స్థానంలో ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.